ఈ వారం పునర్వసు నక్షత్ర జాతకుల లక్షణాలు ఎలా ఉంటాయి, ప్రవర్తనలు ఏ విధంగా ఉంటాయి, వారు ఏ విధమైన పరిష్కార మార్గాలని అన్వేషించాలి, అవన్నీ తెలుసుకుందాం. పునర్వసు నక్షత్రం గురుగ్రహ నక్షత్రం, మంచి బుద్ధి కలిగినటువంటి నక్షత్రం. దీనికి అధిదేవత అదితి. వీళ్ళు ముఖ్యంగా నాటవలసినటువంటి వృక్షం వెదురు. పునర్వసు నక్షత్రాన్ని తక్కువగా ఏమాత్రము అంచనా వేయకూడదు. వాళ్ళ ఆలోచన ఎంత చక్కగా ఉంటుందో ఆచరణ మాత్రం అంత దూరంగా నడుస్తూ ఉంటుంది. ముఖ్యంగా క్రీడలలో బాగా ఆసక్తి కలిగినటువంటి వీరు స్వచ్ఛంగా చదువు విషయంలో మాత్రం వెనక్కి వెళ్ళే అవకాశం బాగా కనిపిస్తుంది. పైగా పునర్వసు నక్షత్ర జాతకులకి సాహస కార్యాలని చేయడంలో మంచి ఆసక్తి, మంచి ఇష్టం బాగా ఉంటుంది. పునర్వసు నక్షత్ర జాతకుల్లో ఉన్న ఇంకో ముఖ్యమైనటువంటి ప్రధాన విశేషం, వాళ్ళ పనిని మరొకరి చేత చేయిస్తారు, మరొక పనిని తాము నెత్తిని వేసుకుని చిట్ట చివరి వరకు ఆ పని చేసేంత వరకు అలా శ్రమిస్తూనే ఉంటారు. ఒక చిన్న విషయాన్ని బాధపడొద్దు. భార్య ఆధిపత్యం ఎక్కువగా ఉండేది పునర్వసు నక్షత్ర జాతకులకి మాత్రమే. చాలామంది మాత్రం పునర్వసు నక్షత్ర జాతకులు అది రామచంద్రుని నక్షత్రం కాబట్టి భార్యాభర్తలు దూరం దూరంగా జీవిస్తారని అనుకుంటారు. కానీ ఒడిదుడుకులైతే ఉండొచ్చేమో, కానీ ఇరువురు మాత్రం విడిపోవడం అనేది ఈనాడు ఉండనే ఉండదు. ఇక పునర్వసు నక్షత్ర జాతకులు ధరించాల్సినటువంటి రత్నం పుష్యరాగం. కేవలం పుష్యరాగాన్ని మాత్రం ధరించడమే కాకుండా గురు గ్రహ నక్షత్రం కాబట్టి గురు జపాన్ని అంటే బృహస్పతి మంత్రాన్ని కానీ, పంచాంగంలో కనిపించే గురు శ్లోకాన్ని కానీ నిరంతరం వాళ్ళు మననం చేసుకుంటూ శ్రీ విష్ణు సహస్రనామాన్ని కానీ, రామచంద్రమూర్తిని సీతాసమేతుడైనటువంటి వాడిని అలా ప్రార్థిస్తూ ఉండడం చాలా విశేష శుభదాయకం.